Adilabad జిల్లాలో జైనథ్ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. కార్తీక మాసం సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు అధికారులు. ఈ కార్యక్రమానికి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలతో పాటు మహారాష్ట్ర నుంచి భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి ప్రత్యేకమైన పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. వారం రోజుల పాటు కొనసాగే ఈ బ్రహ్మోత్సవాలకు ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేకమైన ఏర్పాట్లను చేశారు.
ఉదానాయ స్వాం సమానాయ స్వా వ్యానాయ స్వాం బ్రహ్మణే స్వా. నమస్కారం చేసుకోండి. మధ్యే మధ్యే పానీయం పూర్వా పోషణం ఉత్తరా పోషణం దరిద్రావన్యో అకారుషం జిష్ణోరస్య వాచనః సురభినో ముఖాకరతు ప్రాణ ఆయోగం సీతారిషతు ఆపో ఇష్టామయోగు అస్నాన ఊర్జేతదాతనః.
కార్తీక మాసంలో స్టార్ట్ అవుతుంది. ఇరవయో తారీఖు స్టార్ట్ అయ్యి ఇరవై మూడో తారీఖు ఎండింగ్ అవుతుంది.
ఆశీర్వదర్మ ఆకరిక్రియా మా పరిపాలయ.
శ్రీ సూర్యనారాయణ స్వామి ఆశీర్వాదం కోసము పలు రాష్ట్రాల నుంచి, ఇరుగు పొరుగు రాష్ట్రాల నుంచి వేలాది భక్తులు రావడం జరుగుతుంది.
అందరూ మంగళహారతి తీసుకుంటే కొన్ని అత్యంతలు తీసుకొని ప్రదక్షిణ చేయండి.
భక్తులు కోరుకున్న కోరికలు స్వామి తప్పకుండా నెరవేరుస్తాడు. ఒక ఉదాహరణ, మొన్న ఒక రిటైర్డ్ టీచర్ స్వామి ఆయన ఏ కోరిక కోరుకున్నాడో కానీ అది నెరవేరింది కాబట్టి పదిహేను లక్షల మకర తోరణము స్వామివారికి అర్పించడం జరిగింది.
పదిహేను లక్షలు. ఉమ్, ఉమ్, ఉమ్,
ఈరోజు స్వామివారి కళ్యాణం గ్రామస్తులు అందరూ కలిసి భోజన భోజన వసతులు ఏర్పాటు చేస్తారు.
ఉమ్.
కళ్యాణం రోజు, రథోత్సవం రోజు కూడా సుమారు ఐదు వేల నుంచి పదివేల మంది జనం వస్తారు.
అందరూ మంగళహారతి తీసుకుంటే హారతి కింద వేసి కొన్ని అత్యంతలు
ఆ,
వారికి తగిన సదుపాయాలు చైర్మన్ ఆధ్వర్యంలో
తీసుకొని ప్రదక్షిణ చేయండి.
ఉమ్.
ప్రతి ఒక్క సదుపాయం కల్పించబడుతుంది.
యాని కాని చ పాపాని జన్మాంతరకాని చ తాని తాని ప్రదర్శంతి ప్రదక్షిణ పదే పదే.
హాస్పిటల్ వ్యవస్థ కానీ, పోలీసు వ్యవస్థ కానీ, భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా గ్రామ ప్రజల తరఫున, గ్రామ కమిటీ తరఫున, ఆలయ ఆలయ
పాపోహం
కమిటీ,
చైర్మన్ తరఫున
పాపకర్మాణం
ఆలయ కమిటీని.
కానీ అందరి సహాయ సహకారాలతోని అన్ని అవకాశాలు ఉంటాయని తెలియజేస్తుంది.
పాపాత్మా పాపసంభవ త్రాహిమాం కృపయా దేవా సర్వరోగ.
ఆలయము మరి ఈ స్వామివారి ఆలయము పురాతన ఆలయము. ఈ దేవాలయానికి మరి ఇతర రాష్ట్రాల నుండి స్వామివారి కళ్యాణము ఈ రోజు గనక పొరుగు రాష్ట్రం మహారాష్ట్ర, ఇక్కడ మరి హైదరాబాదు, మరి ఎక్కడెక్కడి నుండో దూర దూరం నుంచి ప్రయాణికులు స్వామివారి కళ్యాణానికి, స్వామివారి యొక్క రథోత్సవానికి, మరి జాతర సందర్భంగా స్వామివారి జాతర ఈ సంవత్సరము మరి రెండు రోజులు పొడిగించడం జరిగింది. ఇరవై తారీఖున ప్రారంభ.